మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియో మనకు మనీ మేనిఫెస్ట్ ఎలా చేయాలి, డబ్బును ఎలా అట్రాక్ట్ చేయాలి అనే దానిని ఈ వీడియోలో మీకు వివరిస్తాను. మిత్రులారా, మన మనసులో సంపదను ఆకర్షించే శక్తిని మేల్కొల్పే విధంగా ఇందులో కొన్ని విషయాలు మీకు భయంకరంగా అనిపించవచ్చు, కానీ ఇవే నిజం నిజం అవుతాయి అని కూడా మీకు అనిపించవచ్చు. కానీ మిత్రులారా గుర్తుపెట్టుకోండి, నమ్మకంతో చేసిన పని దాంట్లో ఖచ్చితంగా ఫలితం ఉంటుందని గుర్తించండి. ఎస్ మిత్రులారా, ఇది నిజం. మీరు ఒకసారి ఇలాంటి నెగటివ్ ఆలోచనలు మీ యొక్క మనసులోకి రానివ్వకుండా నేను ధనవంతుణ్ణి, నేను ధనవంతుణ్ణి అని విశ్వానికి వినిపించు. డబ్బు నీ దగ్గరికి వస్తుంది అని నమ్ము. ఎప్పుడైనా ఆలోచించావా, మీ మనసు డబ్బును వెతుకుతుందా లేక డబ్బు నిన్ను వెతకడం అనిపే ఆపేసిందా అని గుర్తు ఆలోచించు ఒక్కసారి. మిత్రులారా, ఒక భయంకరమైన నిజం ఏమిటంటే నీ యొక్క ఆలోచనలు, మీ యొక్క ఆలోచనలు మీ జీవితంలో దేనిని లాగేస్తాయో తెలుసా? నెగటివ్ ఆలోచనలు మీరు ఏదైతే థింక్ చేస్తారో అదే మీ జీవితంలోకి వస్తుంది. నువ్వు నాకు డబ్బు కావాలి అనుకుంటే విశ్వం ఇలా అంటుంది. మీరు నాకు డబ్బు కావాలి అని మీరు అనుక అనుకుంటే విశ్వం ఇలా అంటుందంట మిత్రులారా, సరే నీకు మీకు డబ్బు కావాలని పరిస్థితులు ఇస్తున్నా, డబ్బు కావాలనే పరిస్థితులను ఇస్తున్నాను, కానీ నువ్వు ధనవంతుడిని, డబ్బు నన్ను వెతుక్కుంటూ వస్తుంది అని అనుకుంటే ప్రపంచం మీ వెంటనే స్పందిస్తుందని గుర్తుంచుకోండి. అవును మిత్రులారా, అది ఇప్పటికే మీ యొక్క దారిలో ఉంది అని నమ్మకంతో విశ్వసించండి. విశ్వానికి ఎప్పుడు కూడా కృతజ్ఞతలు చెబుతూ ఉండండి. మిత్రులారా, డబ్బు అనేది కేవలం నాణాలు నోట్లు కాదండి. డబ్బు అనేది కేవలం నాణాలు నోట్లు కాదండి. అది ఒక వైబ్, ఒక శక్తి తరంగం. ఎస్ my friends, అదొక వైబ్ అండి, అదొక శక్తి తరంగం అండి తరంగం అండి. ఆ తరంగానికి ట్యూన్ అవ్వాలి మీరు. ఆ తరంగానికి మీరు ట్యూన్ అవ్వాలి. మీ భావాలు, మీ యొక్క మాటలు, మీ యొక్క స్వరము, ఇవన్నీ కూడా డబ్బును ఆకర్షించే మ్యాగ్నెట్లు అని తెలుసుకోండి. మిత్రులారా, ఇవి ఇది విన్నప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చు. మీకు క్లియర్ క్లారిటీ ఇస్తాను. డబ్బును అట్రాక్ట్ చేయడం ద్వారా, మానిఫెస్ట్ చేయడం ద్వారా డబ్బు ఎలాగ వస్తుంది అని. మిత్రులారా, మీరు టెలివిజన్ టీవీ చూస్తారు కదా మీ ఇంట్లో, మీరు రేడియో పాటలు వింటారు కదా, అది ఎక్కడి నుండి వస్తుందో తెలుసా మీకు? మీకు ఏ ఛానల్ కావాలంటే ఆ ఛానల్ ట్యూన్గా ట్యూన్ చేయగానే ఆ ఛానల్ మీకు కనిపిస్తుంది. అలాగే డబ్బు తత్వం కూడా అంతే ఉంటుంది మిత్రులారా. అలాంటి నమ్మకంతో చేయండి. ఈ సృష్టి అంతా కూడా పాజిటివ్ ఆకర్షణతోటే ముందుకు నడుస్తుందండి. పాజిటివ్ ఆకర్షణ, మీకు ఏదైతే కావాలో దాన్ని మానిఫెస్ట్ చేయాలి, పదే పదే అనుకోవాలి, పాజిటివ్ థింక్ చేయాలి. మనిషి జీవితం ఎలా ఉంటుంది అంటే మనం ఏదైతే కోరుకుంటామో అదే మన జీవితంలోకి వస్తుంది అంట my dear friends. మనం ఏదైతే కోరుకుంటామో, అంటే నెగటివ్ మంచి కోరుకుంటున్నామా చెడు కోరుకుంటున్నామా అని మీరు అనుకో మనకు మీకు తెలుస్తుంది. మీరు అనుకోవచ్చు, తెలిసి తెలిసి ఎవరు చెడు కావాలని కోరుకుంటారు అండి అని మీకు అనిపించవచ్చు. కానీ my dear friends, తెలియక కొంతమంది నెగటివ్ని కోరుకుంటారు. మీ దగ్గర డబ్బు లేదు, అప్పుడు మీరు ఏం కోరుకుంటారు? నా దగ్గర డబ్బు లేదు, అది మీకు తెలియకుండానే నా దగ్గర డబ్బు లేదు అనే సంకేతాన్ని విశ్వానికి పంపిస్తున్నారు. అలా కాకుండా ఉన్న డబ్బుతో మీరు హ్యాపీగా ఉన్నాను అని మీరు అనుకోవాలంట my dear friends. మీరు అనుకుంటూ డబ్బు మేనిఫెస్ట్ చేస్తే ఇంకా డబ్బు మీరు చేసే పనిలో విశ్వము ఆశీర్వదించి మీకు ఇంకా డబ్బు రావాలని ఆశీర్వదిస్తుందంట my dear friends. అందుకోసమై పాజిటివ్ ఆకర్షణతో ఎప్పుడూ ఉండండి. ఇలా చెప్పుకోండి ప్రతిరోజు, డబ్బు నన్ను ప్రేమిస్తుంది, నేను డబ్బు సంపాదించడానికి అర్హుడిని, నేను ఉన్న చోటే అవకాశాలు పెరుగుతూ ఉంటాయి, నా బ్యాంక్ అకౌంట్ విస్తరిస్తుంది, చాలా పెరుగుతుంది, ప్రతి శ్వాసతో నేను సంపదను వైబ్రేషన్లో ఉంచుతున్నాను, నేను తీసుకునే ప్రతి శ్వాసలో సంపద వైబ్రేషన్లో ఉన్నాను, సంపదను సృష్టించే విధానంలో నా ఆలోచనలు ఉన్నాయి అని ప్రతిరోజు ఇలా చెప్పుకోండి, ప్రతిరోజు అనుకోండి my dear friends. అలాగే my dear friends, ఇప్పుడు మీరు వింటుంది మిమ్మల్ని మోటివేషన్ చేయట్లా, ఇది సైకాలజీ వీడియో కాదండి, ఇది సైకాలజీ కాదు, ఇది ఒక energy. Yes my dear friends, నువ్వు భావించే ప్రతి ఆలోచన ఒక ఆర్డర్లా విశ్వానికి వెళ్తుందని గుర్తించు. నీ ఆలోచనలు సద్దుమణిగే సమయం లేదు, అందుకే నేడే మీద మొదలుపెట్టు. నీవు రేపు చేస్తాను, ఎల్లుండి చేస్తాను అని అనుకోకండి. ఈ వీడియో చూసిన వెంటగానే మీ ఆలోచనలు మార్చుకోండి. ఈ రోజు నుంచే మొదలు పెట్టండి. డబ్బు గురించి భయం పడకండి, డబ్బు గురించి ఎప్పుడు కూడా భయం పడకండి. నమ్మకం కలిగి ఉండండి. మీ దగ్గర చాలా డబ్బు వస్తుందని నమ్మకం కలిగి ఉండండి. మీ మనసులో పేద మనస్తత్వాన్ని తుడిచివేయండి. మీకు పేదరికం అనే ఒక ఆలోచన ఉందా? మీ మనసులో అలాంటి తత్వాన్ని తీ తుడిచేయండి. మిత్రులారా, ప్రతిసారి ప్రతిసారి మీరు డబ్బును అట్రాక్ట్ చేయాలంటే, మీరు సంపన్నవంతులు కావాలి అంటే ప్రతిసారి ఈ మాటలు గుర్తుపెట్టుకోండి. ఈ మాట విన్నప్పుడు మీరు గుర్తుపెట్టుకోండి, నువ్వు డబ్బును వెతకడానికి పుట్టలేదు my dear friends. గుర్తుపెట్టుకుని మిత్రులారా, మీరు డబ్బును వెతకడానికి పుట్టలేదు, డబ్బు నిన్ను వెతకడానికి ఈ ప్రపంచం నడిపి నడుస్తుందని గుర్తుంచుకో. డబ్బు నిన్ను వెతకడానికే ఈ ప్రపంచం నడుస్తుందని గుర్తుపెట్టుకో. కేవలం వినడం కాదు, నమ్మడం మొదలుపెట్టు. నీ నమ్మకమే నీ జీవితం, నీ నమ్మకమే నీ విజయం అని గుర్తుంచుకో. నీ మనసు నమ్మితే నీ ఖాతా నిండిపోతుంది. ఎస్ my dear friends, మీరు మనస్ఫూర్తిగా దేనినైతే విశ్వసిస్తారో ఖచ్చితంగా అది మీ జీవితంలోకి వస్తుంది. నా దగ్గర మీరు డబ్బు ఉంది అని నమ్మితే మీ బ్యాంకు ఖాతా నిండిపోతుందని గుర్తుంచుకోండి. మీ యొక్క వైబ్రేషన్ పెంచుకోండి. సంపద మీ తోవలో ఉందని గుర్తుపెట్టుకోండి. సంపద మీకోసమే సృష్టించబడిందని గుర్తుపెట్టుకోండి. My dear friends, మీకు ఇవన్నీ కూడా కొన్ని భయంకరమైన భయంకరమైన నిజాలుగా అనిపించవచ్చు. కానీ మిత్రులారా, మీరు ఒక్కసారి విశ్వసిస్తే డబ్బు ఒక్కసారిగా మీ జీవితంలోకి ప్రవహిస్తుందని గుర్తుపెట్టుకోండి. మిత్రులారా, ఇప్పుడు ఒక్కసారి కళ్ళు మూసుకొని చెప్పండి, నేను సంపన్నుణ్ణి, నేను సంపన్నుణ్ణి, నీ నా వైబ్స్ సంపదను పుట్టిస్తున్నాయి, నా యొక్క పాజిటివ్ వైబ్స్ సంపదను పుట్టిస్తున్నాయి అని నమ్మకంతో విశ్వాసం విశ్వంతో ముందుకు వెళ్ళండి మిత్రులారా. ప్రస్తుతం మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా మీ జీవితాన్ని మీరు మార్చుకోవచ్చనే విషయాన్ని నమ్మండి మిత్రులారా. ప్రస్తుతం మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా మీరు మీ యొక్క జీవితాన్ని మార్చుకోవచ్చు. అది ఏలంటే ఎలా అంటే మీ యొక్క పాజిటివ్ ఆలోచనలతో మాత్రమే అని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మీరు మీ జీవితంలో సక్సెస్ కావాలంటే మీరు ఎంతగా ఆలోచిస్తున్నారని ముఖ్యం కాదు, ఆలోచించిన దాన్ని ఎంతలా ఆచరణలో పెడుతున్నారనేదే ముఖ్యం my dear friends. అందుకోసం మీరు ఆలోచించింది ఆచరణలో పెట్టడానికి ప్రయత్నం చేయండి. అలాంటి మీకు నెగటివ్ ఆలోచనలు వచ్చిన ప్రతిసారి ఇది నాది కాదు అని పాజిటివ్ ఆలోచనలకు వెళ్ళండి. My dear friends, మీరు అనుకున్నది సాధించాలని, ఆ సాధించే శక్తి మీకు ఆ విశ్వం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ తోటి మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. మీరు ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. నోటిఫికేషన్ ద్వారా ఈ వీడియోలో వచ్చే వీడియోలు ఫస్ట్గా ముందుగా మీరే చూడడానికి అవకాశం ఉంటుంది. ధన్యవాదాలు మిత్రులారా.